Hi friends, welcome back to my channel potti pilla vantalu. నేను ఇప్పుడు మీకు చూపించబోయేది ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేశాను ఏంటి అనేది నా స్టైల్లో మీరు చూడండి. ముక్క ఎప్పుడు గట్టిపడే ఉంటుంది, మెత్తపడదు. ఇదిగోండి, ముందుగా ఇవి నీటిలో వేసుకోవాలి. 10 కాయలండి, మాకు 10 కాయలు ఎన్ని వచ్చినాయి అంటే చెప్తాను నేను. అలా నీటిలో వేసుకుని ముసుగులు తీసేసుకుని ఇలాగ వాడేసుకోవాలి గిన్నెలో. దీని గిన్నెలో తర్వాత నేను క్లాత్ మీద వేసుకుని కొంచెం నీళ్ళు ఆడాక శుభ్రంగా తుడిసేసుకుని అవి మేము ముక్కల కింద కోసుకున్నాము. చూడండి, ముక్కలు ఎలా కోస్తున్నారంటే మాకు కొట్టేది లేదండి, కొట్టేదంటే ఇంకా బాగా వస్తాయండి. ఇలాగ మేము కత్తి పెడతానే కోసుకున్నామండి. అలా కోసాక జీళ్ళు అవి ఉంటాయి కదండి, శుభ్రంగా మనం తుడుచుకోవాలి క్లాత్ పెట్టుకుని, లేకపోతే ఈ పచ్చళ్ళు గట్టా చిరాకు చిరాకు అయిపోతాయండి. అలా నిలువు ముక్కలు కోసాక ముందు జీడి తీసేసి ముక్కలు శుభ్రంగా తుడిసాక అప్పుడు అడ్డంగా కోస్తారండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కోసుకోవచ్చు. అదిగోండి చూడండి, మీకు చూపిస్తున్నాను. అలాగ పపరు అయితే వస్తాయి. పపరు జీడి అంతా శుభ్రం చేసేసుకోవాలి. దాని తర్వాత మనం చిన్న చిన్నగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి ముక్కల్ని. చూడండి, మేమంతా కత్తిపీట ప్రాసెస్తోనే చేసామండి, మీకు చూపిస్తున్నాను అందుకని. మొత్తం అలాగా శుభ్రంగా తీసేసుకున్న తర్వాత చూడండి అలాగండి మనకి మేమైతే ఆ సైజులో కోసుకుంటామండి. ఆ ముక్కలు ఎన్ని అయితే ఎన్ని దానికి తగ్గట్టు మనం సరుకులు తీసుకోవాలి. మాకు కొంచెం పైన కొంచెం అయ్యి పైన అయినాయండి అవి. అయిగోండి ముక్కలు, ఆవాలు, సాల్ట్. ఇది వరకు ఉప్పు కొట్టుకునేవారండి, ఇప్పుడు సాల్ట్ అనండి. మెంతులు కొనన్ని, వెల్లుల్లిపాయలు, ఆవాలు పావు కేజీ పావు కేజీ తీసుకున్నామండి. అవి మెంతులు కొనన్ని గుప్పుడైతే సరిపోతాయండి. అవి వేపుకుని శుభ్రంగా మిక్సీ పెట్టుకోవాలి. ముందు ఆవపిండి పట్టుకోవాలి, ఎందుకంటే మెంతులు పడితే చేదొచ్చేస్తుంది. ఇదిగో ఆవపిండి అలా పట్టుకుని జల్లించుకోవాలండి. కుంచెడికి పావు కేజీ ఆవాలు, పావు కేజీ కొంచెం పావు కేజీ ఆవాలు, కొంచెం పావు కేజీ వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయండి. అలా మెత్తగా జల్లించుకోవాలండి. నేను ఒక్కదాన్ని చేసుకోవడం వల్ల వీడియో కొంచెం స్లిప్ అవుతూ ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోండి. అలాగ మెంతులు కూడా కచ్చాపిచ్చాగా ఇవన్నీ చేదు రాకుండా ఉండాలంటే మనం దాంట్లో ఉప్పు కారం కలిపేయాలండి. కుంచుడికి తౌడు పట్టిందండి మాకు, కొంచెం పైనే కాబట్టి నేను అందుకని తౌడు వేసి కొంచెం వేసుకున్నానండి. సాల్ట్ మూడో రోజునైనా వేసుకోవచ్చండి, అందుకని ముందు తౌడు వేసుకున్నాను నేను. తర్వాత కుంజుడికి 2 తవల కారం అండి, పక్కా కొలతలు చెప్తున్నానండి. సాల్ట్ కుంచుడికి తౌడు, 2 తవల కారం, పావు కేజీ వెల్లుల్లిపాయలు, పావు కేజీ ఆవు పిండి, కొంచెం మెంతులు వేసుకోవాలండి. అవన్నీ చేదు రాకుండా అలా కలుపుకోవాలండి. మనం గోక్కుని కరెంటు పోతే అని గట్టా ఇలా మిక్సీ పెట్టేసుకుంటే అలాగా చేసుకోవాలండి. కలిపేసుకుని పక్కన పెట్టుకుని దాని తర్వాత ప్రాసెస్ చూసానండి. ముందు దాంట్లో నూనె పోసుకుని, నూనె తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను నేను కారంలోనే. ఇదిగోండి చూడండి, నూనె 2 కేజీలన్నర అయితే సరిపోద్దండి. మాకు సరిపోయిందండి 2 కేజీలన్నర. ఒక్కో ముక్క పీల్చుతుంది, ఒక్కో ముక్క పీల్చదు. అందుకని ముందు నూనెలో వేసుకోవాలి ముక్కల్ని. దాని తర్వాత కారంలో వేసుకుని ఇవన్నీ పట్టించి జాడీలో కొంచెం నూనె పోసుకుని అప్పుడు ఇవన్నీ జాడీలో వేసుకోవాలండి. మేమే పట్టేసుకున్నాం మా సొంతంగా. మేము ఫస్ట్ టైం ట్రై చేసామండి. ఎప్పుడు అమ్మ పట్టి పంపించేది ఆవకాయ, ఈసారి మేమే పట్టుకున్నామండి. కారం అయితే అమ్మ ఆడిచ్చింది, లేకపోతే అది కూడా ప్రాసెస్ పెడదుము. చూడండి, అలాగా జాడీ అంతా పెట్టేసుకున్నాక దానిపైన కొంచెం నూనె పోసుకుని 2 రోజులు పక్కన పెట్టాక చూపిస్తున్నాను చూడండి. పవర్ కట్ అయింది ఏమనుకోకుండా. ఇదిగోండి, అలా మళ్ళీ తిరగ కలుపుకోవాలండి. తిరగ కలుపుకునే ప్రాసెస్లో ఏమైనా తక్కువ అయితే వేసుకోవచ్చండి. మాకు అన్నీ సరిపోయినాయండి. నూనె మాత్రం ఎక్కువగా 2 కేజీలన్నర పట్టిందండి అంతే నూనె. చూడండి, అలాగ మొత్తం కలుపుకొని మొత్తం అన్నీ తిరగదీసేసుకుని మళ్ళీ జాడీలోకి ఎత్తుకోవాలండి. జాడీలోకి ఎత్తుకునేటప్పుడు కూడా మీకు ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. అలా పెట్టుకుంటే మనకి ముక్కు బూజు రాదండి. జాడీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. మనం చుట్టూరు అది అయిపోద్ది కదా, అది శుభ్రంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి గుంత లోతు గట్లు గట్టు పెట్టేస్తాం వల్ల ఈ కొంచెం బూజు వచ్చేస్తాయండి పచ్చళ్ళు. అలా కాకుండా మనం ఇదిగోండి శుభ్రంగా ఇలా తుడిసేసుకుని అలా నొక్కేసి పచ్చడి మొత్తం చూడండి. ముందు మీకు కొద్ది పట్టింది, ఇప్పుడు చూడండి తక్కువ అయిపోయింది. ఎందుకంటే నొక్కాలండి అలాగా. ఆ క్లాత్ పైన కడతాం వల్ల మనకు డస్ట్ ఏమన్నా పడకుండా ఉంటుందండి. అలా క్లాత్ కట్టుకుంటాం మేము ఎప్పుడు ప్రతి ఏటా. క్లాత్ కట్టడం వల్ల మనకు డస్ట్ అయ్యి పడకుండా బాగుంటుందండి. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సపోర్ట్ చేయకపోతే సపోర్ట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో పెడతా ఉంటాను. Please like, share.